ఇక మాకిద్దరు మంత్రులు ఉన్నారా ఇక్కడ, మన మనకిద్దరు నాయకులు, ఒక ఆయన మంత్రి, ఒక ఆయన జగ్గారెడ్డి అని ఒక నాయకుడు. ఇక ఇద్దరు ఏం మాట్లాడారు చూడండి. కేటీఆర్ కేసీఆర్ నాలుక గోస్తాం. అయ్యా అమ్మ, నాలుకలు కోస్తాడు అనుకుంటా మనకు తెలిసి. మాకు నాలుగెట బయటకు పెట్టాడు చూడు, ఈ వీడియో ఉన్నదే. రేవంత్ను పనికి మాలోడు అంటే ఊరుకోం, కేసీఆర్ పొడిస్తే రేవంత్ ఊరుకుంటాడా? మా ఎమ్మెల్యేలా ఇంత చిల్లర చేయరు. మీ ఎమ్మెల్యేలా ఎవరు ఎమ్మెల్యేలు చేయరు? ఎవరంటారు? జగ్గారెడ్డి అంటున్నాడు, మా ఎమ్మెల్యేలు ఇంత చిల్లర చేయరంట. మీ మంత్రి అయితే చిల్లర చేస్తా ఉన్నాడు చూడు, చూపిస్తాగా ఆ వీడియో. నీ మంత్రి అయితే చిల్లర చేస్తా ఉన్నాడు చూడు ఒకసారి. నీ మంత్రి మొత్తం చిల్లర వ్యవహారం చేస్తా ఉన్నాడు. ఇదేనా?
ఇక్కడ బా నువ్వు ఇంటికాడికి చేతి ఏం
ఆగా వస్తున్నా వస్తున్నా ఆగవే, నీ కాడికి వస్తున్నా.
ముఖ్యమంత్రి ఎవరన్నా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి పనికిమాలు ఉన్నా నాలుగే కొరికేస్తాం మళ్ళీ వస్తానంటే పనికిమాలు అంటే కేటీఆర్ ఉండని వాళ్ళ అయ్యి ఉండని.
కాదు ఆయన ఇట్లా ఇట్లా వస్తా అన్నది లేదు. ఏదయ్యా అబ్బా ఇదా?
అసలు ఏం అవసరం వచ్చింది మీకు?
ఇగో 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 మా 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 ఎమ్మెల్యేలు చిల్లర చేయరు అంటే ఈయన చిల్లర చేస్తున్నాడా ఏం చేస్తున్నాడు చూడండి. ఈయనని ఇప్పుడు సోషల్ మీడియాలో నాకు బాధ అనిపిస్తుంది మాకు నిజంగా. ఎందుకంటే ఒక బీసీ మంత్రి ఇట్లా అనడం కానీ Avesham Star అంటారు అందరిని, అందరు ఆయన Avesham Star అంటారు, ఇట్లా అనకుర్రి. ఎందుకంటే పాపం జర లేక లేక వచ్చింది ఆ పదవి, ఎట్లా చేయాలని అర్థం అవుతలేదు ఆయనకు పాపం. ఆగమాగమై నాలుకలు కోస్తా ఓని గుద్దుతాడు కడుపులో పెట్టేట్టు గుప్పి గుప్పి అని. ఇప్పుడు నాలుకలు కోస్తా అంటున్నాడు. ఇగో ఆయన చూసి ఇట్లా బ్రహ్మానందం సిగ్గుపడ్డట్టు పడుతురంట. ఇగో చూడు నీ అమ్మ ఇట్లా ఇట్లా ఇవన్నీ చేస్తుంటారు. ఏ కురి ప్లీజ్.
అసలు ఏం అవసరం వచ్చింది మీకు?
ఇక చూడు నాలుక కోస్తుడంట.
ఏం అవసరం వచ్చింది మీకు?
అయ్యా
అసలు ఏం అవసరం వచ్చింది మీకు? ఏం అవసరం వచ్చింది మీకు?
ఎందుకే పొన్నవన్నా నీకు లేని పోని పర్సన్ ఎందుకు? ఈయన రెడ్డి అయినా ఆయన రెడ్డి అయినా ఆ రెడ్డి ఆయన రెడ్డి అయినా కొట్లాడుకుంటారు, వాళ్ళంతా మంచిగానే ఉంటారు. నువ్వు ఇట్లా నాలుక కోస్తా, నువ్వు ఎగరకు దుంకకు. నువ్వు నువ్వు ఇప్పుడు గౌన్లల్లా నీకు ఒక పదవి వచ్చింది, జర హూందాగా ఉండు. ఈ నాలుకలు కోస్తా అంటే నాలుక నువ్వు బయట పెట్టాడు ఎట్లుంది తెలుసా? ఇంకో గిట్లనే ఉంది. నువ్వు అట్లా చేస్తుంటే మాకు బ్రహ్మానందమే కనపడుతున్నాడు. మరి అనవసరంగా నువ్వు గిట్లా ట్రోల్స్ గురవుతున్నావు. నేను Avesham Star అంటే మాకు బాధ అనిపిస్తుంది, Avesham Star అంటుంటే మాకు బాధ అనిపిస్తుంది. సో కాబట్టి ఇట్లాంటి కార్యక్రమాలు చేయకను నువ్వు మంచి కొంచెం హూందాగా ఉండు. నీ ఆయననేమో నాలుకే కోస్తాం ఏంది ఏమంటున్నాడు, ఇగో మా ఎమ్మెల్యేలు ఇంత చిల్లర చేయాలంట, ఎమ్మెల్యేలు దానికి ఎందుకు గీరనే గిట్ల చేస్తుండే.
అసలు ఏం అవసరం
ఇక వీళ్ళ ఎమ్మెల్యేల గురించి చెప్పాలంటే ఇక ఒక ఆయన ఎవరు ఇక షాద్నగర్ ఎమ్మెల్యేనా, షాద్నగర్ ఎమ్మెల్యే ఒక ఆయన ఇట్లా కూర్చుంటాడు పండ్లలో పెట్టి, ఆయననే వెనకంగా ముంగలంగా చేతులు పెట్టుకొని నేనైనా పెట్టుకుంటాడు పాడి గారు చూడలేకపోతున్నాం ఆ వీడియోలని మనం. అది అసెంబ్లీలో అసెంబ్లీ కెమెరా ముంగల కనపడుతుంటుంది, చెయ్యి ఇటు పెట్టుకుంటాడు, ఇటు అంటాడు, మళ్ళీ తీసుకొచ్చుకుంటాడు, ముక్కాడ ముక్క పెట్టుకుంటాడు, అదేదో కట్టె పెట్టుకొని కుచ్చుకుంటుంటాడు. అయ్యింది అది వైట్ పేపర్, ఆ చదువుతానికి పేపర్ లేదు, రాసుకోవడానికో చదువుతానికో ఇస్తే అది అంతా మంచిగా చేసి టూత్ పిక్స్ ఉంటాయి కదా, దాన్ని పెట్టి ఇట్లా ఇట్లా కూర్చున్నట్టు కూర్చుకుంటుంటాడు. బాగా తినొచ్చినట్టు చికెన్ మటన్, ఆ పొక్కల ఆ పనసందులలో అన్ని ఇరికినట్టున్నాయి, దాంతో ఇట్లా అనుకుంటున్నాను అనమాట. అంటే ఇంత ఇంత అద్భుతంగా ఉంటారు వీళ్ళ ఎమ్మెల్యేలు. మా ఎమ్మెల్యేలు చిల్లర చేయరంటారు. చిల్లరగాలు ఎవరు ఉన్నారు అంటే మీ ఎమ్మెల్యేలే. నేను నేను అట్ట అంటున్నందుకు బాధపడుతున్నా కానీ చిల్లరగాలు ఎవరు అంటే మీ ఎమ్మెల్యేలు. ఒక్కని కూడా ఉందా తనం లేదు. ఏది పడితే అది ఎట్ట పడితే అట్ట మాట్లాడతారు. మీ ఎమ్మెల్యేలని ఈ దానికి ఎందుకు అవన్నీ పక్కన పెట్టు. మీకు ఇప్పుడు అరవై ఐదు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, అరవై ఐదు మంది ఎమ్మెల్యేలు దాదాపు నలభై మంది ఎమ్మెల్యేలు, నలభై ముప్పై మంది ఎమ్మెల్యేలు కొత్తగా గెలిచిరు వాళ్ళు. పాపం వాళ్ళకు మీరు ఏం నేర్పియాలి? ఒక సంస్కారం, ఒక సభ సాంప్రదాయం, ఎట్లా మాట్లాడాలి, ఎట్లా చేయాలని నేర్పియాలి. ఒక్కడికి కూడా ఆ తరిక లేదు, ఒక్కడికి కూడా తరిక లేదు. చెప్తే ఈయన స్టో సోయిలో లేరు. మా రేవంత్ అన్న సీఎం అయ్యిండు కాబట్టి మనం ఎట్లా నడుస్తుంది. ఎందుకంటే రేవంత్ అన్నే చిల్లర చేస్తాడు కదా. లాగులు వీక్తా, తొండలేస్తా, ఆ తొండల మెడలేసుకుంటా, డైర్ ఎత్తుకపోతా, దొంగలను పట్టుకుంటా, తొక్కుతా, లేపుతా అంటుంటాడు ఈయన. సో కాబట్టి మన ముఖ్యమంత్రి గట్ట ఉంటే మనం ఎట్ట ఉండాలి, ఆయన డైర్ వీక్తా అంటే ఇంకా మనం ఇంక వేరేదే వీకాలి అని చెప్పేసి ఇంత చిల్లరగా ఉంటారు అనమాట. సో కాబట్టి నువ్వు చిల్లర గురించి మా ఎమ్మెల్యేలు చిల్లరగా ఉంటాడు, నీ ముఖ్యమంత్రి చిల్లరగా ఉంటాడు, నీ ముఖ్యమంత్రి మాటలే చిల్లరగా ఉంటాయి. నేను ఎమ్మెల్యేల గురించి మీ మంత్రుడు నేను చూస్తాను, నాలుగే బయటికి ఎలా పెట్టి చూడు, ఎట్టలో పెట్టిండు, మొత్తం కప్పెల పెట్టాడే పెట్టిండు దాన్ని బయటికి. ఇంకోటి ఏంది, ఏమైనా హత్యలు జరిగాయా, మానభంగాలు జరిగినాయా, మంత్రి Ponnam Prabhakar సంచలన వ్యాఖ్యలు. ఉందా ఆ బయటిలా? ఇదేనా?
ఇక్కడ బా నువ్వు ఇంటికాడికి స్వేచ్ఛగా ఏం శాంతి భద్రత హత్యలైనాయా, మానభంగాలైనాయా, ఏం జరిగినాయి వట్టిగానే?
ఏది పడితే అది మాట్లాడకు Ponnam Prabhakar, నువ్వు గుర్తుపెట్టుకో. నువ్వు మంత్రివైనావు కానీ నువ్వు చెప్రాస్ పనికి కూడా ఎక్కువనే. నిజంగా చెప్తున్నా, నాకు బాధ అనిపిస్తుంది నిన్ను తిట్టాలంటే, నిన్ను నిన్ను విమర్శించాలంటే. హత్యల మానభంగాలు కావాలన్నా? నిన్నగాక మొన్న కదా ఆదిలాబాద్లో ఏం జరిగింది? ఒక గిరిజన బిడ్డ మీద అత్యాచారం హత్య జరిగితే ఏం జరిగి ఏం చేసింది నీ ప్రభుత్వం? వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్లు పెట్టి, మాట్లాడిన వాళ్ళ మీద కేసులు పెట్టి, ఈ డ్రామాలు కదా మీరు చేసిర్రు. చేతగాని సౌట దద్దమ్మ సర్కారు మీది. నిన్నగాక మొన్న వారం రోజుల క్రితమే కదా ఆదిలాబాద్ జిల్లాలో ఒక గిరిజన మహిళ మీద జరిగినటువంటి ఇన్సిడెంట్ని మర్చిపోయినావా నువ్వు? అత్యాచారాలు జరిగినాయి, హత్య జరిగిందా అని అంటావు. గౌరవప్రదమైనటువంటి హోదాలో ఉండి ఎన్ని చెప్పాలి? నీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే లాకప్ డెత్ జరిగింది అవాస్తవమా? ఇదే గిరిజనుల మీద దాడులు జరుగుతున్నది అవాస్తవమా? కొండారెడ్డిపల్లిలో ఒక జరిగినటువంటి హత్యనాది ఆత్మహత్య అది ఒక అవాస్తవమా? ఇదే కొడంగల్లో గిరిజ ఒక లంబాడి బిడ్డల మీద లాఠీ చార్జీలు అవాస్తవమా? మొన్న ఇదే షాద్నగర్లో ఒక మహిళను థర్డ్ డిగ్రీ చేసింది అవాస్తవమా?
మహబూబ్నగర్లో ఒక ఆమెని, ఆమె కూడా గిరిజనే కదా, ఒక ఎస్టీ బిడ్డని కొట్టి చంపి ఆమె రకరకాల చిత్రహింసలు పెట్టింది. అది కొట్టి చంపి ఆ మర్డర్లు అవాస్తవమా? ఒక మహిళ మీద చిత్రహింసలు పెట్టి ఆమె హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతున్నది అవాస్తవమా? ఇవన్నీ మానభంగాలు, మర్డర్లు, హత్యాయత్నాలు కాదా? ఎన్ని కావాలి నీకు? చూపియాలనా ఎన్ని ఉన్నాయో నీకు? ఎందుకు ఏది పడితే అది మాట్లాడతావు?
శాంతి భద్రత శాంతి భద్రత అని రోడ్డు ఎక్కి వరుతా ఉన్నారు. ఏం జరిగింది అలా?
నిజంగా నిన్ను ఆవేశం స్టార్ కాదు, ఇంకా వేరే స్టార్ అన్నా తప్పులేదు పో. చూపిస్తా కాదు నీకు. మీకు ఎప్పుడు బుద్ధి వస్తుందిరా నాయన? ఇంకా ఎన్ని ఏళ్ళకు బుద్ధి వస్తుంది మీకు? ఇగో నెలకు సగటున పదమూడు హత్యలు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత హత్యలు, అత్యాచారాలు పెరిగిపోయాయి అనడానికి వాస్తవ ఘటనలే కళ్ళ ముందున్నాయి. ఒక హైదరాబాద్లోనే మూడు కమిషనరేట్ పరిధిలో నెలకు సగటున పదమూడు హత్యలకు గురి కావడము గురి కాగా గత నెల రోజుల్లో ఆ సంఖ్య ఇరవైకి దాటడం కలవరపెడుతుంది. ఈ లెక్కలు గత జూలైకి సంబంధించినవి. ఈ ఏడాది ఇప్పటి వరకు సుమారు వంద కోట్ల విలువైనటువంటి మాదక ద్రవ్యాలను పోలీసులు స్వాధీనం చేసుకుని తెలుస్తోంది. వాటిలో సగానికి పైగా రాజధాని పరిధిలోనే స్వాధీనం చేసుకున్నవేనని సమాచారం. ఇటీవల కొమరంభీం జిల్లా జైనూరు మండలంలో ఆదివాసీ మహిళ పైన అత్యాచారం జరిగింది. ఈ ఘటనలో మహిళ తీవ్రంగా గాయపడ్డ ప్రస్తుతం ఆమె పరిస్థితి విషమంగా ఉన్నది. జూలైలో నిర్మల్ నుంచి బస్సులో ప్రకాశం వెళ్తున్న మహిళ మహిళ పైన డ్రైవర్ అత్యాచారానికి పాల్పడ్డాడు. మరోవైపు షాద్నగర్లో నెల క్రితం మహిళ దళిత మహిళను దొంగతనం నెపంతో పోలీసులు దారుణంగా కొట్టిర్రు. ఈ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపింది. ఇవే కాకుండా రాష్ట్రంలో పదుల కొద్ది అత్యాచారాలు జరగ్గా హత్యల సంఖ్య వెయ్యికి దాటిపోయింది. నగరంలో, హైదరాబాద్ నగరంలోనే వరుస హత్యలు కలకలం రేపినాయి. మొన్న మొన్ననే వారం రోజుల క్రితం గిక్కనే ఏడగిడ మన బాల్నగర్ సైడే ఒక హత్య, పట్టపగటి హత్య జరిగింది. ఒక పోరగాన్ని ఇంటర్ మన బీటెక్ చేస్తున్నా అనుకుంటా, బాలాపూర్ సైడే. అవి ఏం లేవు మరి మన మన పొన్నమనకు మన ఆవేశం స్టార్ కనపడతలేవు అవన్నీ. వీటితో పాటు ప్రశ్నించే జర్నలిస్టుల పైన కూడా దాడులు జరిగిన ఘటనలు చోటు చేసుకోవడం ఆశ్చర్యకరం. సీఎం సొంతూరులో మహిళా జర్నలిస్టుల పైన దాడి చేసి అసభ్యంగా ప్రవర్తించారు. ఈ కవరేజ్ కోసం వెళ్ళిన జర్నలిస్టుల పైన దాడికి యత్నించారు. మొన్న ఏకంగా ఎమ్మెల్యే అరికపూడి గాంధీ మరో ఎమ్మెల్యే ఇంటి మీదకి పోయి కార్లతో పోయి దాడి చేసి అద్దాలు వాళ్ళ కొట్టొచ్చారు. ఇవన్నీ కనపడతలేవు నీకు? ఇవన్నీ కనపడతలేవు Ponnam Prabhakar. హుస్నాబాద్ ప్రజలకు దండం పెట్టాలి మీకు. దయచేసి మీరు ఇట్లాంటి ఆవేశం స్టార్లకు మళ్ళొకసారి అవకాశం ఇవ్వకుర్రి. ఒకసారి ఇచ్చిర్రు సరే చాలు. అదే నియోజకవర్గం నుంచి నికార్స్గా ప్రజల కోసం కొట్లాడేటువంటి గౌడ బిడ్డలు చాలామంది ఉన్నారు, వాళ్ళకి ఇవ్వండి అవకాశం. ఇట్లాంటి ఆవేశం స్టార్లను తీసుకొచ్చి ఇట్లాంటి ఇది తీసుకొచ్చి అది చేయాల్సినటువంటి అవసరం లేదు. ఆయనకి ఏమి తెలుస్తలేదు, ఇంగిత జ్ఞానం తెలుస్తలేదు. Ponnam Prabhakar మీద ఆడుకో ఈడుకో ఎంతో కొంత జ్ఞానం, ఎంతో కొంత అది ఉంది అంటే అది కేవలం ఉద్యమ సమయంలో జై తెలంగాణ అన్నాడు కాబట్టి, ఉద్యమకారుడు కాబట్టి. నువ్వు దాన్ని పక్కన పెట్టి రేవంత్ రెడ్డి మోచేతి నీళ్లు తాగుకుంటా, రేవంత్ రెడ్డి కో ఆయన ఆయన దగ్గర నువ్వేదో మార్కులు కొట్టాలని చెప్పేసి గిట్లా చిల్లర చిల్లర వ్యవహారం చేస్తే మీడియా ముందుకు వచ్చి అనవసరంగా నువ్వే ట్రోల్స్ గురవుతావు. ఆ ప్రయత్నం చేసుకోవద్దు.